జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 15వ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థాం అధిగచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నీ మనస్సు నిశ్చలంగా ఉండాలి అనంటే నీ మనస్సుకు ఇష్టమైనటువంటి సుఖకరమైనటువంటి స్థానము కావాలి. నీ మనస్సుకు సుఖకరమైనటువంటి స్థానము నేను. అందుకనే నాయందే నీ మనస్సును నిశ్చలంగా నిలిపి నన్నే ధ్యానము చేస్తూ ఉండాలి. అలా సంతతము నన్నే ధ్యానము చేస్తూ ఉండటం వల్ల ఇక ఆకలి తెలియదు, దప్పిక తెలియదు. అట్లాంటి ఒక ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకుంటావు. తద్వారా నేను ఏ రకమైనటువంటి పరమశాంతిని కలిగి ఉన్నానో నువ్వు నన్నే ధ్యానము చేస్తూ ఉండటము వల్ల నాలో ఉన్నటువంటి చిత్తశాంతిని, పరమశాంతిని నువ్వు కూడా పొందుతావు, మోక్షావస్థని అనుభవిస్తావు అంటూ భగవానుడు తాను ఏ రకముగా ఉత్తమమైనటువంటి చిత్తశాంతిని కలిగి ఉన్నాడో అట్లాంటి ఉత్తమమైన మనశ్శాంతి స్థితిని మనము పొందటానికి కావలసినటువంటి ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము పరమాత్మయందే, శ్రీకృష్ణ భగవానుని యందే మన మనస్సును ప్రతినిత్యము నిశ్చలముగా నిలిపి ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణే ధ్యానిస్తూ ఉండే ప్రయత్నము చేద్దాం. శ్రీకృష్ణ భగవానుడికి ఉండేటటువంటి ఉత్తమమైన చిత్తశాంతిని మనం కూడా పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణపరమాం మత్సంస్థాం అధిగచ్చతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఉశనుడు 100 అశ్వమేధ యజ్ఞాలను చేశాడు. ఇక ఉశనుని కుమారుడు రుచకుడు. అతనికి పురుజిత్తు, రుక్ముడు, రుక్మేషుడు, పృథువు, జ్యామఘుడు అనేటటువంటి 5 కుమారులు ఉన్నారు. ఆ జ్యామఘునికి కుమారులు లేరు. కానీ భార్య అయినటువంటి శైబ్యకు భయపడి అతడు వేరొక భార్యను స్వీకరించలేదు. ఒకప్పుడు అతడు ఒక రాజగృహము నుండి వారకాంత అయినటువంటి ఒక కన్యను తీసుకొని వస్తూ ఉండగా అతని భార్య చూసి అతిక్రోధముతో, చాలా కోపముతో, వంచకుడా, రథముపై నా ఆసనమున కూర్చొని ఉన్న ఈమె ఎవ్వరు అని ప్రశ్నించింది. దానికి సమాధానంగా ఆ జ్యామఘుడు ఈమె నీకు కోడలు అని పలకగానే, ఆ పరిహాసమైనటువంటి వాక్కులను వినగానే శైబ్య ఈ రకంగా అంటుంది. అహం వంధ్యా అసపత్ని స్నుషా మే యుజ్యతే కథం. నేనేమో సంతానము లేనటువంటి దానిని, నాకేమో సవతి కూడా లేదు, మరి ఈ కన్య నాకు ఎట్లా కోడలవుతుంది, ఆ విషయాన్ని చెప్పు అని శైబ్య అడగగానే జ్యామఘుడు ఆమెతో, ఓ రాణి, నీకు పుత్రుడు కలిగేటట్టుగా ఈమె నీకు కోడలు అయ్యేటట్టుగా నేను చూస్తా అని అన్నాడు. అయితే చాలా కాలం క్రిందట ఈ జ్యామఘుడు విశ్వేదేవులను పితృదేవతలను ఆరాధన చేసి సంతుష్టిపరిచాడు. ఇప్పుడు వారి అనుగ్రహము చేత అతని వాక్కు సత్యమయ్యింది. శైబ్య వంధ్యురాలైనను ఆ దేవతల అనుగ్రహము చేత గర్భవతి అయి విదర్భుడు అనేటటువంటి ఒక కుమారుడిని కన్నది. తన జన్మకు పూర్వమే ఆ కన్య కోడలుగా స్వీకరింపబడినందున విదర్భుడు పెద్దవాడైన తర్వాత ఆమెను పరిణయం చేసుకున్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 15వ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థాం అధిగచ్చతి. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థాం అధిగచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.